హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ సంక్రాంతి పండక్కి ఇళ్లల్లో హడావుడి హడావుడిగా ఉన్నారా? పిల్లలు వచ్చేస్తారు, ఇంక ఇళ్ళు క్లీన్ చేసుకోవటం, అలాగే పిండి వంటలు చేసేవాళ్ళు రెడీ చేసి పెట్టుకోవటం, అలాగే ఆర్డర్ ఇచ్చి తెప్పించుకునే వాళ్ళు తెప్పించుకోవటం, ఇలా బహుశా హడావుడి హడావుడిగా ఉంటారు కదా. మేమైతే మాత్రం ఆదివారం కూడా సెలవు లేకుండా సంక్రాంతి పండగకైతే ఇలా ఐటమ్స్ అన్నీ కూడా చేసేసి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో పంపించేస్తున్నాం అనమాట. మాకు ఆదివారం కూడా సెలవు లేదండి ఈసారి, అలా చేయాల్సి వస్తుందన్నమాట. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో చాలా అంటే చాలా స్పెషల్ అయిన నేతి అరిసెలు, ఇలా ఎన్నో రకాలైన స్వీట్స్ ఉన్నాయన్నమాట. మన దగ్గర వచ్చేసి కొత్తగా బెల్లం మిఠాయొచ్చు, అలాగే బెల్లం కొమ్ములు, పాకుండలు అడిగితే పాకుండలు కూడా చేసి ఇచ్చాము. ఎవరికైనా కావాలి అనుకుంటే పాకుండలు కూడా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే అరిసెల్లో నేతి అరిసెలు, నేతి నువ్వుల అరిసెలు, ఆయిల్ అరిసెలు, ఆయిల్ నువ్వుల అరిసెలు, ఇలా ఈ నాలుగు రకాల్లో మీకు ఏవి కావాలన్నా కూడా చేసిస్తాము. అంతేకాకుండా కారపూస, చక్రాలు, బూందీ మిఠాయచ్చు, గవ్వలు, తొక్కుడు లడ్డు, బూందీ లడ్డు, కార బూందీ, ఇంకా ఎప్పుడు నిత్యం చేసేవి సున్నుండలు, అలాగే నువ్వులుండలు, రవ్వ లడ్డు, అలాగే కొబ్బరి బూరెలు, అలాగే కొబ్బరి లడ్డు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి. అలాగే కారపూస, చక్రాలు, కార బూందీ, ఇలా హాట్ ఐటమ్స్లో చెక్కలు, రాగి చెక్కలు, ఇంకా మన దగ్గర వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, అలాగే కారాలు, కారపొళ్ళు, సంబార్ కారం, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, స్వచ్ఛమైన పసుపు, ఇలా ఏవి కావాలంటే అవి మన దగ్గర అయితే చాలా రకాలు దొరుకుతాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే, మీరు చేసుకునే తీరిక లేకపోతే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు మెనూ వచ్చేస్తుంది. మీకు ఏం కావాలంటే అవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ఏవైనా స్పెషల్గా కావాలి అనుకున్నా కూడా మన మెనూలో లేనివైనా సరే అడగండి, అందులో నేను పర్ఫెక్ట్గా చేసి ఇవ్వగలను అనుకుంటే తప్పకుండా మీకు అయితే చేసి అందిస్తాను. మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్ర, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక కేజీ తీసుకుంటే ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్కి కూడా పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరు చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఎక్కడన్నా ఒకళ్ళు సంక్రాంతి పండగకి మీ ఆఫర్ ఏంటి అని అడుగుతారు. నా దగ్గర ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు నన్ను ఆఫర్ అంటూ అడగరు అనమాట. ఎందుకంటే నేను అలా చేసిస్తానని వాళ్ళకి నమ్మకము. నా ఆఫర్ ఏంటంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, బెస్ట్ క్వాలిటీ అలాగే మంచి సర్వీసు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వటానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తాను. ఎక్కడన్నా కొరియర్ వల్ల అక్కడ ఒకటి రెండు లోపం వస్తే నా చేతుల్లో లేనిది అది.
Thank you అండి.